ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట వస్తాయి చెడు కట్లు తాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పవాళ్ళు మీరు మానే గెలిపించారు అత్యాస పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మారమానం పోతే మల్లచ్చివరం వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరాము అంటారు దళిత బంధుకు జై అంటారు వీళ్ళు ముంచుతారులే చెప్పిన వాడు తులం బంగారం ఇస్తా ఏంటి బంగారం ఒడ్డాను పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి చూద్దామని ఆయన తనేసారు ఏసీ ఇరుక పోయారు బాగా బాయిల పడ్డారు అయిపోయా ఉన్నాయి అన్ని మీకు మళ్ళీ మొదటికి వచ్చానా కైలాసవాణలో పెద్ద పాప మింగినట్ట అంతే కదా ఆలోచన లేకుండా ఇటు పెడితే ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతో మంది బాబు సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషంగా ఉంటుంది ఆయన మీరు కంగారు ఇప్పుడు వాడు ఇంతడో ఏడో భగవంతుని కనుక ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం తప్ప కడ ప్రేమ ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం కాకపోయినా మంచి స్కీములు తెచ్చి కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు భీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూముల్లో కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపలకి గొర్రెలు వేయడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ కూడా ముస్లింలు ఓట్లేసుకున్న తప్ప ముస్లింలకు మనం చేసాం ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన కళ్ళ ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు బడి పిల్లలు విశాహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో చిల్లకి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత పాతకాంగ్రెస్ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాలకి ఏం అవుతుందో మార్చి ఏప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలవేసి వారి పోలీసు నిలబడియడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు తెలిసి నాకేం గుర్తులేదు నేను అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబడ్డా మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు మెదక్ జిల్లాలో నీటికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు నారాయణ కేటాబాద్ వాళ్ళకి నీళ్లు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో నిండుతుంది ఒక టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నెల్లు